ప్రకాశం జిల్లా దర్శిలో మొట్టమొదటిసారిగా జనసేన టిడిపి బిజెపి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ప్రచారం ప్రారంభించడం జరిగింది. తొలుత లక్ష్మీ గణపతి దేవస్థానంలో పూజ కార్యక్రమం నిర్వహించి అనంతరం 18వ వార్డు, 17వ వార్డు, 16వ వార్డులో నాయకులతో కలిసి గొట్టిపాటి లక్ష్మి గడప గడపకు వెళ్లి రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Kadiyala Lalitha Sagar, ex MLA Narapusetti Paparao, municipal chairman Pichaiah, 2వ వార్డు కౌన్సిలర్ విసి రెడ్డి, 16, 17, 18 వార్డు కౌన్సిలర్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
సైడ్ వెనుకున్నాను మీరు.
అందరూ ఒకసారి, అందరూ టోటల్ మొత్తం మొత్తం ఒకసారి ఇట్లా.
పైకి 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 గుడికాడికి రానండి.
సైకిల్ గుర్తుకే ఓటేయాలి.